క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు మొదటి గ్రంథం 22వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. దాదాపుగా ఇబ్బంది గల వారందరూ, అసమాధానముగా ఉన్న వారందరూ కూడుకొని 400 మంది దావీదు దగ్గర గుంపుగా చేరారు. వారికి దావీదు అధిపతి అయ్యాడు. ఆకీషు రాజు దగ్గర ఎలాగోలాగా పిచ్చివాడిగా నటించి తప్పించుకొని అదుల్లాము గుహలోకి వెళ్ళాడు. అయితే భవిష్యత్తు ప్రణాళిక ఏంటి, ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఇది మనసులో ఉంచుకొని మోయాబులోని మిస్పేకి వచ్చి ఆ మోయాబు రాజుతో, నా తండ్రి ఇంటి వారందరినీ నీ దగ్గర ఉండనివ్వు, నేను ఏ విధంగా ముందుకెళ్ళి ఏం చేయాలో అది నాకు తెలియ వరకు అని ఆ రాజును అడగగా, దావీదు కొండ గుహలలో దాగియున్న కాలమంతా తన ఇంటి వారిని ఆ రాజు ఉండనిచ్చాడు. ఒకవైపున ఏ రాజ్యం కొరకు ఏ రాజు కొరకు ప్రాణానికి తెగించి యుద్ధం చేశాడో, పైగా కుమార్తెనిచ్చి వివాహం చేశాడో మామ అయినటువంటి ఆ సౌలు రాజు దావీదు ప్రాణాన్ని తీయడానికి వెతుకుతున్నాడు. అయితే దావీదు పలాని చోట ఉన్నాడని వర్తమానం రాగా సౌలు గిబియాలోని రామా దగ్గర పిచ్చుకల వృక్షం కింద ఈట చేతి పట్టుకుని కూర్చుని ఉన్నాడు. తనతో ఉన్న వారందరితో, సేవకులతో సౌలు అంటున్నాడు, మీరందరూ ఏకమై నన్ను మోసగించారు. యెషయి కుమారుడైన దావీదు నా కుమారుడైన యోనాతానుతో నిబంధన చేసుకున్న సంగతి మీరెందుకు నాకు చెప్పలేదు? అయితే ఇక్కడ 9వ వచనం మీరు గమనించండి. అప్పుడు ఎదోమీయుడగు దోయేగు సౌలు సేవకుల దగ్గర నిలిచి ఉండి, యెషయి కుమారుడు పారిపోయి నోబులోని అహీటూబు కుమారుడైన అహీమెలెకు దగ్గరకు రాగా నేను చూచి తిని. అబీమెలెకు అతని పక్షముగా యెహోవా యొద్ద విచారణ చేసి ఆహారమును ఫిలిష్తీయుడైన గొల్యాతు ఖడ్గము అతనికి ఇచ్చినని చెప్పగా, 21వ అధ్యాయంలో దావీదు పారిపోయి అహీమెలెకు దగ్గరికి వెళ్ళడం మనం చూస్తాం. యాజకుని దగ్గర సన్నిధి రొట్టెలు ఖడ్గం ఇప్పించుకున్నాడు కదా. ఆ చోట సౌలు సేవకుణ్ణి ఒకరిని చూశాడు. సౌలు యొక్క మంద కాపర్ల పైన పెద్దగా ఉన్నవాడు, వాడి పేరు దోయేగు. దావీదేమో సౌలుకు మేలు చేశాడని దావీదు ఇంటివారు చెబుతున్నారు, చూస్తున్న వారందరూ చెబుతున్నారు. అయితే ఈ సంగతి దోయేగు కూడా తెలుసు. దావీదు ఏ కీడు చేయలేదు, సౌలే దావీదుకు కీడు చేసే ప్రయత్నంలో ఉన్నాడని తెలిసినా వాడు స్వలాభం కోసమో మెప్పు కోసమో సౌలుకు చాడీలు చెబుతున్నాడు. ఈ దాయోగు గురించి, వాడు చేసినటువంటి కీడు గురించి దావీదు ప్రత్యేకంగా ఒక కీర్తనే రాశాడు. కీర్తన 52వ అధ్యాయంలో శూరుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? మోసము చేయువాడా, వాడిగల మంగళకత్తి వలె నీ నాలుక నాశనం చేయ ఉద్దేశించుచున్నది. మేలు కంటే కీడు చేయుటయు, నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకు ఇష్టము. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాటలే నీకు ఇష్టము. కావున దేవుడు సదాకాలం నిన్ను అణగగొట్టును, నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెల్లగించును, సజీవుల దేశము నుండి నిన్ను నిర్మూలము చేయును. బాధతో వ్యాకులముతో దావీదు పలికిన ఈ మాటలన్నీ దోయేగుకు సంబంధించిన మాటలు. మీరు టైటిల్లో చూసి ఉంటారు, 85 మంది యాజకుల మరణం. నిష్కారణంగా యాజకుని పిల్లలు, కుటుంబం అంతా నాశనం అయ్యేదానికి ఎవరు కారణమో మీరు యోచించండి. ఇక్కడ ఒక వ్యక్తినో ఒక పరిస్థితినో తప్పుపట్టడం కాదు, కానీ ప్రతి ధ్యానాంశంలో నుంచి ఒక ఆత్మీయ పాఠము మనము నేర్చుకోవాలి. జీవితంలో ఎలా ప్రవర్తించాలో దైవికమైన భయాన్ని, మెలకువను కలిగి ఉండాలి. ఈ దోయేగు మాటలు విని సౌలు అహీమెలెకును అతని కుటుంబ సభ్యులందరినీ పిలిపించాడు. ఎందుకు నాకు శత్రువై ఉన్నటువంటి దావీదుతో మీరు ఏకీభవించారు? అతని పక్షాన ఎందుకు దేవుని దగ్గర విచారణ చేశారు? ఎందుకు అతనికి ఆహారం ఇచ్చి ఖడ్గం ఇచ్చి సహకరించారు అని వారితో మాట్లాడుతున్నప్పుడు నిజముగా అహీమెలెకు యథార్థముగా సౌలుతో చెబుతున్నాడు, రాజా, రాజునకు అల్లుడై నమ్మకస్తుడై ఆలోచనకర్త అయి నీ నగరిలో ఘనత వహించిన దావీదు వంటి వాడు నీ సేవకులందరిలో ఎవడున్నాడు? అతని పక్షముగా నేను దేవుని యొద్ద విచారణ చేయుట నేడే ఆరంభించి తినా అది నాకు దూరమగును గాక. రాజు తమ దాసునైన నా మీదను నా తండ్రి ఇంటి వారందరి మీదను ఈ నేరము మోపకుండును గాక. ఈ సంగతిని గురించి కొద్ది గొప్ప ఏమియో నీ దాసుడైన నాకు తెలిసినది కాదు అని రాజుతో మనవి చేయగా, నీకు నీ అల్లుడు దావీదుకి మధ్యలో ఉన్న గొడవలు నిజముగా మాకు తెలియదు. దావీదు రాజు యొక్క అల్లుడు కదా, ఎట్లు యథార్థంగా అతడు ప్రవర్తించాడో మేమందరం ఎరిగి ఉన్నాం కనుక గతంలో కూడా అతని గురించి నేను యెహోవా దగ్గర విచారణ చేస్తూ వచ్చాను కదా. ఇలా యాజకులు చెప్పిన తర్వాత సౌలు వారిని విడిచిపెట్టి ఉండాల్సింది. ఎంత దుర్మార్గంగా సౌలు ప్రవర్తించాడో మీరు చూడండి. 17వ వచనంలో అంటాడు, యెహోవా యాజకులకు వీరు దావీదుతో కలిసినందునను అతడు పారిపోయిన సంగతి తెలిసియు నాకు తెలియజేయకపోయినందునను మీరు వారి మీద పడి వారిని చంపుడని తన చుట్టూ నిలిచి ఉన్న కావలి వారికి ఆజ్ఞ ఇచ్చాడు. రాజు సేవకులు యెహోవా యాజకులను హతము చేయనొల్లక, చూసారా, తనతో ఉన్నటువంటి సేవకులు కూడా భయపడుతున్నారు. వారు యెహోవా యొక్క సేవకులు, అభిషేకించబడిన వారు, పైగా ఇన్నోసెంట్స్, వారికి తెలియదు ఈ సంగతి. నిరపరాధుల రక్తం ఎందుకు మనం ఒలికించాలని సేవకులకు ఉన్నటువంటి జ్ఞానం చూడండి. అయితే ఈ దోయేగు దుష్టుడు, వాడు చెడ్డవాడు, వాడు పనికి మాలిన వాడు కనుక రాజు తన సేవకులు ఆ పని చేయకపోతే దోయేగుకు చెబుతున్నాడు.
ఈ దోయేగు యాజకుల మీద పడి ఏఫోదు ధరించిన 85గురిని ఆ దినమును హతము చేసెను. ఒకవైపున అహీమెలెకు చెబుతున్నాడు, ఈ విషయంలో మేము ఏ తప్పిదం చేయలేదు, సంగతి మాకు తెలియదని. పోనీ కనీసము యాజకుడుగా తను తప్పు చేశాడు అనుకుందాం. మీకు మాట చెబుతాను, ద్వితీయోపదేశ కాండంలో 24వ అధ్యాయంలో 16వ వచనంలో, కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు. శిక్షించొచ్చేమో కానీ మరణశిక్ష విధింపకూడదు. తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధింపకూడదు. ఎవని పాపము నిమిత్తము వాడే మరణశిక్ష నొందును. It's a commandment of God. దేవుని యొక్క ఆజ్ఞ ఇది. ఈ అధ్యాయంలో, ఈ పాఠంలో మనకు 3 క్యారెక్టర్స్ కనపడుతున్నాయి. ఒకటి దావీదు, 2 సౌలు, 3 ఈ దోయేగు. ఈ దోయేగు సౌలుకు వర్తమానం ఇచ్చి ఉండకూడదు. రెండవ ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, దావీదు పారిపోయి అహీమెలెకు దగ్గరికి వచ్చినప్పుడు వాస్తవంగా యెహోవాయే కదా ఎక్కడైనా కాపాడుతున్నాడు, సౌలు తను చంపచూస్తున్నాడు, తను పారిపోతున్నాడని అహీమెలెకుకు చెప్పేసి ఉంటే అతడు సహకరించేవాడు సహకరించకపోయేవాడు ఎలాగూ అక్కడి నుంచి మళ్ళీ పారిపోయి ఇంకో ప్రాంతానికి వెళ్ళవలసిన అవసరం ఏర్పడింది. వివేకముగా తాను తప్పించుకునే ప్రయత్నం చేసి ఒక విధంగా వారిని మోసపుచ్చినట్టు అయింది. ఇది నా స్టేట్మెంట్ కాదు, అధ్యాయం చివరిలో మీరు చూడండి, యాజకులందరూ మరణించినప్పుడు అబ్యాతారు ఒకడు తప్పించుకొని పారిపోయి దావీదు దగ్గర చేరుతాడు. అప్పుడు దావీదు అబ్యాతారుతో అంటున్నాడు 22వ వచనంలో, ఆ దినమున ఎదోమీయుడైనటువంటి దోయేగు అక్కడ ఉన్నందున వాడు సౌలునకు నిశ్చయముగా సంగతి తెలుపునని నేను అనుకుంటుని, నీ తండ్రి ఇంటి వారందరికీ మరణము రప్పించుటకు నేను కారకుడనైతిని కదా. ఒక విధంగా దావీదు పశ్చాత్తపడుతున్నాడు, తను కారణమయ్యాడని. ఇక మూడవదిగా, రాజు అల్లుడు అయినందుకు మేము అతన్ని ఆదరించామని చెబుతున్నా కూడా విడిచిపెట్టకుండా కఠినంగా ప్రవర్తించి నిర్దాక్షిణ్యంగా వారిని చంపేశాడు కదా సౌలు. ఏదేమైనా వీరిద్దరి మధ్య పోరాటంలో అనవసరంగా నిష్కారణంగా ఏ తప్పిదం లేకుండా యాజకులు 85 మంది మరణించారు. ఈ అధ్యాయంలో దావీదు వెళ్తున్నటువంటి పరిస్థితి అంతా మనకు ఇంకా బాగా అర్థం కావటానికి కీర్తనలు 34వ అధ్యాయం చదవాలి, అలాగే కీర్తనలు 57వ అధ్యాయం చదవాలి, కీర్తన 142వ అధ్యాయం కూడా చదవాలి. ఆ గుహలో దాగి ఉన్నప్పుడు దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన ఏంటంటే, నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవియొగ్గుము, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నన్ను విడిపింపుము అంటున్నాడు. నా ప్రాణము సింహముల మధ్యలో ఉన్నది, కోపెద్రేకుల మధ్యను నేను పడుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి. ఏదేమైనా మన సొంత జ్ఞాన వివేకము మీద ఆధారపడ్డం తర్వాత అది తీరని నష్టాన్ని మనకైనా ఇతరులకైనా కలిగించవచ్చు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో 5వ వచనంలో చెప్పబడినట్టుగా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారము ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరాలము చేయును. కృప మీకు తోడైండును గాక. God bless you. God bless you.